హైదరాబాద్లో ఇప్పుడు ఎక్కువ వినిపిస్తున్న పేరు హైడ్రా. హైడ్రా అంటే చాలా మందిలో ఒక రకమైనటువంటి భయం కలుగుతూ ఉంది. సమర్థించే వాళ్ళు సమర్థిస్తున్నారేమో కానీ వ్యతిరేకించే వాళ్ళు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు, బూతులు తిడుతూ ఉన్నారు. కొందరిని మాత్రమే టార్గెట్ చేసి కూల్చివేతలకు పాల్పడుతున్నారనే విమర్శలు కూడా లేకపోలేదు. లేదు, మేము రాజకీయాలకు అతీతంగా స్వచ్ఛందంగానే పనిచేస్తున్నామని వాళ్ళైతే చెబుతూ ఉన్నారు. మనం చూసాం, నాగార్జున ఎన్కన్వెన్షన్ కూల్చివేత దగ్గర నుంచి ఒక్కొక్కరు 4 కోట్లు 5 కోట్లు పెట్టి కట్టుకున్న విల్లాలు కానీ కూల్చేశారు అని రోడ్డు ఎక్కే విధంగా చేశారు. మొత్తం మీద హైదరాబాద్లో హైడ్రా అనే పేరు అండ్ ఇప్పుడు అక్రమ నిర్మాణాలు, సక్రమ నిర్మాణాలు అనే పేర్లు అయితే హైదరాబాద్లో రీసౌండ్ ఇస్తూ ఉన్నాయి. తాజాగా ఇందులో భాగంగానే నటుడు, కమేడియన్ నటుడు అలీ ఉన్నారు కదా, అలీకి కూడా అధికారులు నోటీసులు ఇచ్చారు. వికారాబాద్ మండలం నవాబ్పేట, వికారాబాద్ జిల్లా నవాబ్పేట ఉంటుంది. నవాబ్పేట మండలంలో ఏక్మామిడి పంచాయతీ పరిధిలో అలీ కొన్ని నిర్మాణాలు చేపడుతున్నారట. అయితే అవి అనుమతి లేకుండా నిర్మాణాలు కడుతూ ఉన్నారు, అవి అక్రమ నిర్మాణాలు అంటూ అధికారులు వెళ్ళి అలీ ఫామ్ హౌస్లో ఉంటున్న వాళ్ళకి నోటీసులు ఇచ్చారు. ఇక్కడ అక్రమ నిర్మాణాలు చేపడుతున్న దాని మీద వివరణ ఇవ్వండి అని చెప్పి ఆ నోటీసుల్లో అయితే పేర్కొన్నారు. సరైన వివరణ రాకపోతే వాటిని కూల్చివేస్తారు. సో ఇప్పుడు నిర్మాణాలు, కూల్చివేతలు, హైడ్రా ఈ పేర్లు అయితే హైదరాబాద్లో చెప్పాం కదా, రీసౌండ్ వస్తూ ఉన్నాయి. అండ్ సినీ ప్రముఖులకు సంబంధించి ఇటువంటి విషయాలు వచ్చినప్పుడు అది ఎక్కువ వైరల్ అవుతూ ఉన్నాయి.